Hi hello welcome to N nine media. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడు తెలంగాణ చరిత్రలో ఒక ముఖ్యమైన రోజు. ఆ రోజు నిజాం ప్రభువు భారత సైన్యాలకు లొంగిపోయి అప్పటి వరకు విడిగా ఉన్న హైదరాబాద్ సంస్థానాన్ని భారతదేశంలో కలిపివేశారు. వివిధ రాజకీయ పార్టీలు ఈ రోజును విమోచనా దినమని, విలీన దినమని, విద్రోహ దినమని రకరకాలుగా వ్యాఖ్యానిస్తున్నారు. ఇక బీజేపీనైతే ఏకంగా ముస్లిం రాజును ఓడించిన హిందువుల విముక్తి దినమని వక్రీకరించేంతగా సాహసిస్తోంది. వ్యక్తులుగా ఈ రోజు గురించి ఎవరికి ఏ అభిప్రాయాలైనా ఉండొచ్చు, కానీ ఈ నిర్వచనాలన్నింటినీ ఆనాడు సాగిన మహత్తర తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం అనేదాన్ని ఆపాదించడమే అభ్యంతరకరం. ఏనుగు నలుగురు గుడ్డివాళ్ల కథలో ఒకడు చెవును పట్టుకుని ఏనుగు చేటలాగా ఉంటుందని, కాలు పట్టుకున్నవాడు ఏనుగు స్తంభంలాగా ఉంటుందని, మరొకడు తోక పట్టుకుని ఏనుగు తాడులాగా ఉంటుందని చెబితే ఏనుగు ఏనుగు కాకుండా పోతుందా? కొన్ని ఘటనల్లో పోరాటంలోని కొన్ని ధోరణులు మాత్రమే చూపించి తెలంగాణ సాయుధ పోరాటాన్ని మసిబూసి మారేడుకాయ చేయటం సాధ్యం కానే కాదు. నిజాం ప్రభువు ఉస్మాన్ అలీ ఖాన్ నిరంకుశ ఫ్యూడల్ పాలనకు వ్యతిరేకంగా రైతాంగానికి భూమిపై హక్కులు కావాలని, పేదలకు భూమి పంచాలని, సబ్బండ కులాలు వెట్టి చాకిరీ నుండి విముక్తి కావాలని, మహిళలపై లైంగిక దాడులు అంతం కావాలని, భూమి భుక్తి రాచరిక విముక్తి కోసం పంతొమ్మిది వందల నలభై ఆరు సెప్టెంబర్ నుండి పంతొమ్మిది వందల యాభై ఒకటి అక్టోబర్ దాకా సాగిన మహత్తర పోరాటం తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం. ఈ పోరాటంలో పది లక్షల ఎకరాల భూమి పేదలకు పంచబడ్డది. మూడు వేల గ్రామాలతో విముక్తి ప్రాంతం ఏర్పడి గ్రామ రాజ్యాలు నడిచాయి. పటేల్, పట్వారీలు, గ్రామ పెత్తందార్లు, జాగీర్ జమీందార్లు, భూస్వాములు గ్రామాలను వదిలి పట్టణాలకు పారిపోయారు. ఆంధ్ర మహాసభ, కమ్యూనిస్టు పార్టీల ఆధ్వర్యంలో సాగిన ఈ పోరాటంలో నిజాం సైన్యాలు, రజాకార్లు, నెహ్రూ సైన్యాల చేతుల్లో నాలుగు వేల మంది కమ్యూనిస్టులు హతులయ్యారు. ఈ కాలంలోనే దేశంలో అనేక రైతాంగ పోరాటాలు పెల్లుబికాయి. వీటన్నింటిలోనూ తెలంగాణ సాయుధ పోరాటం అగ్రభాగాన నిలుస్తుంది. ఈ పోరాటం ప్రపంచవ్యాప్తంగా ప్రశంసలు అందుకుంది. ఈ పోరాటాల ప్రభావంలోనే తర్వాత స్వాతంత్ర భారతదేశంలో అనేక కౌలుదారీ చట్టాలు, భూ సంస్కరణల చట్టం తీసుకురావటం పాలక వర్గాలకు తప్పనిసరైంది. ఈ నేపథ్యంలోనే మనం వివిధ వ్యాఖ్యానాలను పరిశీలించాల్సి ఉంటుంది కూడా.
సెప్టెంబర్ పదిహేడును విమోచనం అనటం అంటే దేని నుండి విమోచన జరిగింది? నిజాం పాలన పోవటం ఒక్కటే కోరుకున్న వాళ్లకు అది విమోచన కావచ్చు. కానీ తెలంగాణ పోరాట లక్ష్యాలు ఒక్క నిజాం పాలన పోవటం మాత్రమే కాదు. ఆనాడు సాగిన సమస్త ఆర్థిక సామాజిక దోపిడీ పీడనల నుండి విముక్తి జరగాలి. అది జరగలేదు. పైగా ఆ పోరాటంలో సాధించుకున్న భూములు, హక్కులు అనేకం తర్వాత కాంగ్రెస్ పాలనలో హరించి వేయబడ్డాయి. అది విమోచన ఎలా అవుతుంది? ఇక విలీన దినమని చెప్పడం ఒక వాస్తవాన్ని సూచిస్తుంది. ఎందుకంటే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తెలంగాణకు, తెలంగాణ ప్రజలకు రాలేదు. సాయుధ పోరాటం సాగుతున్న ఉధృతి గమనించిన నెహ్రూ ప్రభుత్వం దాన్ని అణచివేసే లక్ష్యంతోనే పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదమూడున తెలంగాణకు సైన్యాలను పంపించింది. నాలుగు రోజుల్లోనే ఒక్క రక్తపు బొట్టు చిందకుండానే సెప్టెంబర్ పదిహేడున చర్చల ద్వారా నిజాం లొంగిపోయాడు. ఆ రాజీలో నిజాంకు రాజ్ ప్రముఖ్ అనే బిరుదునిచ్చి అపార ధనరాశుల రాజభరణం ఇచ్చి నెహ్రూ ప్రభుత్వం ఆయనను గౌరవించింది. ఆ విధంగా తెలంగాణ భారతదేశంలో విలీనమైంది. ఇది పైకి మనం ఆహ్వానించే విషయమే అయినప్పటికీ కూడా అసలు కథ అప్పుడే మొదలైంది. ఈ పరిణామం తెలంగాణ పీడిత ప్రజలకు నష్టదాయకంగా పరిణమించిందనే చెప్పాలి. ఈ విలీనం తర్వాత నెహ్రూ సైన్యాలు పోరాట దళాలపై విరుచుకుపడ్డాయి. పోరాటంలో చనిపోయిన నాలుగు వేల మంది వీరుల్లో ఎక్కువ మందిని నలభై ఎనిమిది తర్వాత నెహ్రూ సైన్యాలే చంపేశాయి. అప్పటి వరకు పట్టణాలకు పారిపోయిన భూస్వాములు ఈ సైన్యాల అండతో గ్రామాలకు చేరి తిరిగి భూములు లాక్కున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ సైన్యాల జోక్యం లేకపోయి ఉంటే అనతి కాలంలోనే నిజాం ప్రభుత్వం రైతాంగ సాయుధ పోరాట ఫలితంగా అంతమై కమ్యూనిస్టుల ఆధ్వర్యంలో ప్రజారాజ్యం ఏర్పడి ఉండేది. పోరాటంలో సాధించిన భూములు, హక్కులు సంఘటితపరచబడి తెలంగాణ సమాజం మరింత అభివృద్ధికి నోచుకునేది. అలా జరగనందుకు మనం విలీన ఉత్సవాలు జరపాల్సిన అవసరం ఉందా ఈరోజు? కొందరు పోరాట విరమణ చేయటం విద్రోహంగా భావిస్తున్నారు. సాయుధ పోరాటం ఒకసారి ప్రారంభిస్తే రాజకీయ విముక్తి సాధించేదాకా విరమించరాదని ఒక పిడివాదం ఇందులో ఇమిడి ఉండొచ్చు. నిజాం ప్రభుత్వం లొంగిపోయాక కూడా నెహ్రూ ప్రభుత్వాన్ని దించడం లక్ష్యంగా ఉండాలనే భావన ఈ వాదనకు దారితీస్తుంది. తెలంగాణ సాయుధ పోరాటంలో పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనుకు ముందు దశ, అక్కడి నుండి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడు వరకు రెండో దశ, ఆ తర్వాత యాభై ఒకటి అంటే పంతొమ్మిది వందల యాభై ఒకటి అక్టోబర్లో విరమణ వరకు చివరి దశగా భావిస్తే ఈ దశల్లో మారిన బలాబలాలు, ఉద్యమ ఎత్తుపల్లాలు, ప్రజల మూడ్లో వచ్చిన మార్పులు గమనించినట్టయితే ఈ వాదనలో ఏమాత్రం పసలేదని తేలిపోతుంది. అయితే నిజాం ప్రభుత్వం కూలిపోయాక కూడా యాభై ఒకటి వరకు సాయుధ పోరాటం సాగించడం సరైందేనా అనే సమస్య ఉంటుంది. ఈ సమస్య అంతర్జాతీయ కమ్యూనిస్టు ఉద్యమ సహకారంతో ఆనాడే పరిష్కరించుకోవటం జరిగింది. సాయుధ పోరాటాలనేవి రాజకీయ ప్రభుత్వాల మార్పిడి కోసం జరిగే విప్లవాల అర్థంలోనే గాక ప్రజలు సిద్ధపడితే ఒక ప్రాంతంలోని ఆర్థిక సామాజిక కోర్కెల సాధన కోసం కూడా ప్రారంభించవచ్చునని, ఆ కోర్కెలు సాధనలో ప్రజల సంసిద్ధతను బట్టి విరమించుకోవచ్చని కూడా ఆనాటి ఆ చర్చల్లో నిర్ధారణకు రావటం జరిగింది. సాధించుకున్న భూముల రక్షణ కోసమే యాభై ఒకటి వరకు పోరాటం కొనసాగించబడింది తప్ప నెహ్రూ ప్రభుత్వాన్ని కూలదోసే లక్ష్యంతో కాదు. కాబట్టి తెలంగాణ సాయుధ పోరాట విరమణ గురించిన తప్పుడు అభిప్రాయాలు కూడా వాదనకు నిలబడేవి కావు. ఇక ఇప్పుడు బీజేపీ ఆర్ఎస్ఎస్ నాయకులు చేసే ముఖ్యమైన వక్రీకరణ ఏంటంటే, తెలంగాణ పోరాటం ముస్లిం రాజును దించడానికి హిందువులు చేసిన పోరాటం అనేది వారి వాదన. దీనికి వారు చూపే ఆధారాలేంటి? తెలంగాణ సాయుధ పోరాట పత్రాలు, తీర్మానాలు, ఆంధ్ర మహాసభ, కమ్యూనిస్టు పార్టీల పిలుపులు ఎక్కడైనా అలాంటి ఆధారాలు చూపగలరా? ఏ హిందూ నాయకులు ఎక్కడ ఏ పోరాటాలు ముస్లిం రాజుకు వ్యతిరేకంగా చేశారో చెప్పగలరా? అసలు మీ బీజేపీ ఆర్ఎస్ఎస్ నాయకులు ఏ పోరాటంలో ఎప్పుడు పాల్గొన్నారో చెప్పగలరా? స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నారా? నిజాం వ్యతిరేక సాయుధ పోరాటంలో పాల్గొన్నారా? లేదు కదా. పైగా బ్రిటిష్ ప్రభుత్వానికి ఊడిగం చేసిన చరిత్ర కాదా మీది? ఈ నాయకులు చెబుతున్నది, చెప్పగలిగేది ఒక్కటే, అదేమంటే ముస్లిం రాజుకు వ్యతిరేకంగా ఆర్య సమాజ్ పోరాడిందని చెప్తారు. ఇందులో ఉన్న వాస్తవం ఎంత ఆలోచించాలి. ఆర్య సమాజ్ పద్దెనిమిది వందల తొంభై రెండులో హైదరాబాద్లో స్థాపింపబడ్డది. ప్రారంభంలో దీని కార్యకలాపాలు మత సంస్కరణల కోసం సాగిన తర్వాత రాజకీయాలు ప్రవేశించాయి. మరోవైపు నిజాం ప్రభుత్వం అన్ని మతాలు సమానమని, అందరినీ ప్రేమించాలని విధాన ప్రకటనలు చేసిన బహదూర్ యార్జంగ్ నాయకత్వంలోని మజ్లిస్ పార్టీని బలపరిచేది. ఈ పార్టీకి పంతొమ్మిది వందల నలభై ఆరు నుంచి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది కాలంలో రజాకార్ నాయకుడు ఖాసీం రజ్వీ అధ్యక్షుడిగా ఉన్నాడు. ఆయన తర్వాత ఎంఐఎంకు అబ్దుల్ వహీద్ ఓవైసీ అనేటటువంటి లాయర్ అధ్యక్షుడయ్యాడు. ఆయన మరణం తర్వాత కొడుకు సలావుద్దీన్ ఓవైసీ, ఆయన తర్వాత ఆయన కొడుకు నేటి అధ్యక్షుడు అసదుద్దీన్ ఓవైసీ నాయకత్వంలోకి వచ్చారు. హైదరాబాద్ మత కలహాలకు రజాకార్ నాయకుడు ఖాసిం రజ్వీ నాయకత్వం వహించాడు. అతడు ప్రజలపైన దాడులు, దౌర్జన్యాలు విపరీతంగా సాగించేవాడు. ఈ బాధితుల్లో హిందువులు ఎక్కువగా ఉండేవారు. రజాకార్లు నిజాంకు ప్రైవేటు సైన్యంగా ఉపయోగపడేవారు. ఈ క్రమంలో మజ్లిస్, ఆర్య సమాజ్ మధ్య కొన్ని ఘర్షణలు జరిగేవి. ఆర్య సమాజ్ కార్యకలాపాలు ప్రధానంగా నిజాం సంస్థానంలోని మరఠ్వాడా, గుల్బర్గా ప్రాంతంలో జరిగేవి. అలాగే నిజాం సంస్థానంలో పాఠశాలల్లో తెలుగు బోధించేవారు కాదు, ఉర్దూలోనే విద్యాభ్యాసం ఉండేది. దీనిపై తెలుగు ప్రజల్లో వ్యతిరేకత ఉండేది. దీని ఆధారంగా కొన్ని సాంస్కృతికోద్యమాలు కూడా నడిచాయి. అందువల్ల ఈ ప్రభావంతో ముస్లిం రాజు పాలన పోవాలని కోరుకునే సెక్షన్ కూడా ప్రజల్లో తప్పకుండా ఉంటారు. కానీ అదే నిజాం వ్యతిరేక పోరాటంలో ప్రధానాంశమని చెప్పడం వాస్తవ విరుద్ధమేగాక ఉద్దేశపూర్వకంగా ఒక అత్యుత్తమ ఫ్యూడల్ వ్యతిరేక వర్గ పోరాటానికి మతం రంగు పులిమే నీచమైన చర్య అవుతుంది. అంతేగాక నిజాం ప్రభుత్వ పతనం తర్వాత కొన్ని చోట్ల మత కలహాలు జరిగాయి. నెహ్రూ ప్రభుత్వం వీటి విచారణకు సుందర్లాల్ కమిషన్ను నియమించింది. ఈ రిపోర్టు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలోనే ప్రభుత్వానికి చేరినా దాన్ని రెండు వేల పదమూడు దాకా బయట పెట్టలేదు. ఆ కమిటీ రిపోర్టు ప్రకారం ఆ ఘర్షణలో సుమారు వేలాది మంది ప్రాణాలు కోల్పోయారు. అయితే ఈ ఘర్షణలు ప్రధానంగా ఉస్మానాబాద్, గుల్బర్గా, బీదర్, నాందేడ్ నాలుగు జిల్లాల్లోనే పద్దెనిమిది వేల మంది చనిపోయారు. ఇవిగాక ఔరంగాబాద్, బీర్ జిల్లాల్లో కూడా ఘర్షణలు జరిగాయి. ఇవన్నీ కూడా తెలంగాణ పోరాటం జరిగిన ప్రాంతాలు కావు. ఆర్య సమాజ్, ముస్లిం కార్యకర్తల మధ్య జరిగిన ఘర్షణలే ఈ చావులకు ప్రధాన కారణం. ఈ ఘటనలన్నీ నిజాం పతనం తర్వాత జరిగినవి తప్ప నిజాం కూల్చివేతకు దారితీసినవి కావు. వీటిని చూపి తెలంగాణ సాయుధ పోరాటాన్ని హిందూ ముస్లిం పోరాటంగా బీజేపీ నాయకులు చెప్పడం చరిత్ర వక్రీకరణే. మతమౌఢ్యంతో నిండిన మజ్లిస్, ఆర్య సమాజ్ కార్యకలాపాలు సాయుధ పోరాటానికి ప్రాతినిధ్యం వహించలేదు అనేది చారిత్రాత్మక వాస్తవం, చరిత్ర ఎరిగిన వాస్తవం. తెలంగాణ సాయుధ పోరాటం అన్ని మతాలు, కులాలకు చెందిన పీడితులు తిరగబడి సాగించిన పోరాటం. పాలకుల్లో ముస్లిం రాజు మాత్రమే కాదు, విస్నూరు దేశ్ముఖ్, జన్నారెడ్డి లాంటి వేల ఎకరాల జమీందారులేగాక హిందువులుగా ఉన్న అనేక మంది భూస్వాములు నిజాంకు మద్దతుగా ఉన్నారు. వాళ్లకు వ్యతిరేకంగా సాగిన పోరాటంలో ముగ్దుం మొహియుద్దీన్, ఆలం కుందుమూరి, షోయబుల్లా ఖాన్ లాంటి ప్రముఖులు, షేక్ బందగీ లాంటి సాధారణ ప్రజల నుండి ఉద్భవించిన ముస్లిం విప్లవకారులు ఎందరో ఉన్నారు. పోరాట విరమణ తర్వాత కమ్యూనిస్టు పార్టీ నిషేధంలో ఉన్న ఎన్నికల్లో ప్రజలు బ్రహ్మాండమైన ఆదరణ చూపించారు. మొదటి పార్లమెంటులో కమ్యూనిస్టులు ప్రధాన ప్రతిపక్షంగా ఆవిర్భవించడానికి తెలంగాణ సాయుధ పోరాట ప్రభావమే ముఖ్య కారణం. తెలంగాణ ప్రాంతంలో పీడీఎఫ్ పేరుతో పోటీ చేసిన కమ్యూనిస్టు అభ్యర్థులంతా భారీ మెజారిటీతోనే గెలుపొందారు. సాయుధ పోరాట ప్రముఖ నాయకుడు రావి నారాయణ రెడ్డి గారికి ఆనాడు ప్రధాని నెహ్రూ కంటే ఎక్కువ మెజారిటీ రావటం దేశమంతటా చర్చనీయాంశమైంది. నేటి బీజేపీ ఆర్ఎస్ఎస్ నాయకుల వాదనలు పనికిమాలినవి అని చెప్పడానికి ఇంతకంటే ఏం కావాలి నిదర్శనంగా? నాటి మన పూర్వీకులు సాగించిన మహత్తర పోరాట లక్ష్యాలు ఇంకా నెరవేరలేదు. సెప్టెంబర్ పదిహేడు రోజుకు నిజాం పాలన ముగిసిన రోజు అని చెప్పడానికి మించిన ప్రాముఖ్యత ఏమీ లేదు. అందుకే ఆ రోజును, అంటే ఈ రోజును మనం నిజాం వ్యతిరేక సాయుధ పోరాటాన్ని స్మరించుకునే రోజుగాను, పోరాట వీరనారి ఐలమ్మ వర్ధంతి రోజు సెప్టెంబర్ పది నుండి నిజాం లొంగిపోయిన పదిహేడో తారీఖు వరకు వారోత్సవంగా జరుపుకుంటున్నాం.
ఆ పోరాటం గురించి వివిధ శక్తులు సాగిస్తున్న దుష్ప్రచారాలను తుత్తునీయులు చేస్తూనే భూమి భుక్తి సంపూర్ణ రాజకీయ విముక్తి కోసం నాటి అమరుల ఆశయ సాధనకు ఈ సందర్భంగా మనమందరం కూడా నివాళులర్పించాలి.